వరంగల్ జిల్లా నర్సంపేట మండలం రాజపల్లిలో ప్రమాదవశాత్తు నిప్పంటుకుని 2 ఎకరాల మొక్కజొన్న పంట దగ్ధమైంది. పంటతో పాటు 3 మేకలు అగ్నికి ఆహుతయ్యాయి. మంటలు ఆర్పేందుకు ఎంత ప్రయత్నించినా వడగాలుల ధాటికి మంటలు అదుపులోకి రాలేదని అన్నదాత ఆవేదన వ్యక్తం చేశారు. చేతికి వచ్చిన పంట బుగ్గిపాలవడంతో బాధిత రైతులు కన్నీటి పర్యంతమయ్యారు. అగ్ని ప్రమాదం వల్ల సుమారు 2 లక్షల వరకు నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ఆదుకోవాలని వేడుకుంటున్నారు.
మొక్కజొన్నలు గుబోజలు కొట్టించి సార్లకు పెట్టినాం. కానీ మధ్యాహ్నం 2 గంటల వరకు ఎండ కొట్టిందో ఏ దేని వల్ల అయిందో ఏం కాదో కానీ మొత్తం గాలింది. మొక్కజొన్న సార్ల వేసిన మొక్కజొన్న సుత మొత్తం గాలిపోయింది. ఇక మీరే ప్రభుత్వం ఏమన్నా ఆదుకోవాలి, మమ్మల్ని ఇది చేయాలి. ఈ మా భవిష్యత్ ఏందో మీరే ఆలోచించుకొని చెప్పండి. ఎక్కడా సార్ మొత్తం గాలి పాలలు అయినట్టు అయినాయి. పెట్టుబడి అప్పు తెచ్చినాం అండి, చిట్టీలలో ఎత్తుకొని తెచ్చినాం, తెచ్చి కట్టినాం, మాకు నెలకు తెచ్చి మందులు కొట్టినాం. అయినా సుధా మాకు ఇప్పుడు నోటికొచ్చే మొక్కు అన్యాయం చేసింది ప్రభుత్వం. ఏమన్నా ఆదుకోవాలి మమ్మల్ని, ఇంత నష్టం చేసింది, చేసి అరవకట్టం చేసి ఇది చేసినాం, నోటికొచ్చే మొక్కు తినకుండా అయిపోయింది మాకు.